ఇప్పుడు మనం మార్ స్థలాంతర్ యుగ్ చూస్తాం. ఇది స్థలాంతర్ యుగ్ ప్రకార్ ఏక్ లాగా ఉంటుంది. ఒకసారి చూడండి క్రమికా సిద్ధలో. క్రమికా సిద్ధ మార్ స్థలాంతర్ యుగ్ క్రు మా వామ స్థలాంతర్ దక్షిణ స్థలాంతర్. ఇది మార్ స్థలాంతర్ యుగ్ విభాగశ. ఏం చేసినాం? మొహరా త్రీలో స్థితి పెడతాం. చూడండి ఒకసారి, స్థితి మొహరా త్రీలో ఉంటుంది. తర్వాత మారిస్తాం కాబట్టి ఏం చేస్తాం? కుడికాలు కింద పెట్టి మారిస్తాం. ఆ తర్వాత స్థితి వెంటనే మొహరా వన్లోకి ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తాం? వామ స్థలాంతరం చేస్తాం. అయితే చేసిన తర్వాత ఎడంకాలు కింద పెట్టి మళ్ళా మారిస్తాం, మళ్ళా దక్షిణ స్థలాంతరం. ఇది మార్ స్థలాంతర్ యుగ్, మార్ వామ స్థలాంతర్, మార్ దక్షిణ స్థలాంతర్. ఇది మార్ స్థలాంతర్ యుగ్.